చెప్పండి.
ఆ, నాది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది గురూజీ నాకు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ నుండి.
ఎలా?
నేను కేరళ ట్రీట్మెంట్ కూడా తీసుకున్న, ఫిఫ్టీ డేస్ ఉన్నా, రోజు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఏ తీసుకున్నా కానీ పూర్తిగా తగ్గలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మొన్న పెయిన్ ఇయర్ ఒక టెన్ డేస్ పోయినా ఏమీ తగ్గలే, బ్యాక్ పెయిన్ బాగా ఉంది. తర్వాత యూఎస్కి వెళ్ళిన నేను. యూఎస్కి వెళ్తే ఏంటంటే అసలు ఒక పది నిమిషాలు నడవలేకపోయినా గురూజీ, ఒక పది నిమిషాలు కూర్చోలేకపోయినా, పడుకుంటే కాలు లాగడం, అసలు పడుకోరాదు, నిలబడరాదు. అప్పుడు ఏం చేసినా యోగాలో జాయిన్ కావాలని చూస్తే ఎవరు ఎవరని వెతకంగా లాస్ట్కు మా అబ్బాయి ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ యుఎస్లో వచ్చిండ్రు, వాళ్ళ మమ్మీ డాడీ. మా మమ్మీకి కావాలంటే వాళ్ళు మీ దాంట్లో జాయిన్ అయ్యిండ్రు. వాళ్ళు మాకు మీ నంబర్ ఇచ్చిండ్రు గురూజీ. వాళ్ళు మీ నంబర్ ఇస్తే మీకు కాల్ చేసి మీ యోగాలో జాయిన్ అయినాం. నేను జాయిన్ అయినా ఇప్పుడు ఈ ఫస్ట్ అయితే టూ మంత్స్ గురూజీ నేను జాయిన్ అయ్యి. కానీ అప్పుడు ఇట్లా కూర్చో రాలేదు గురూజీ. అప్పుడైతే సకల ముక్కలు అసలు పెట్టుకోరాలేదు కాదు, అసలు కాలు చాలా నరం లాక్కొచ్చేది. అసలు ఎట్లా అంటే ఇక భరించుకోలేని అవస్థ. ఏ డాక్టర్ దగ్గర పోయినా బ్యాక్ పెయిన్, నీకు బోను ఇట్లా మాంసం పెరిగింది, బోను ప్రెస్ అవుతున్నది అలా అన్నారు. హైదరాబాద్ తిరిగిన మా బాబు యూఎస్ నుంచి వచ్చిండు, నేను బాగాలేనని హైదరాబాద్ మొత్తం దింపేసిండు. ఎక్కడ తీసుకెళ్ళినా కానీ నీకు మందులతోటి ఏం పని చేయమ్మా, యోగాలో చేయనుగా, నువ్వు యోగా చెయ్యి, ఫిజియోథెరపీ చేయించుకో అన్నారు. అప్పుడు మీ దగ్గర జాయిన్ అయినాక ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే కూర్చో వస్తుంది గురూజీ. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఇలా కూర్చోగలుగుతున్నా. అప్పటికిప్పటికి చాలా ఫిఫ్టీ పర్సెంట్ నా కాలు నొప్పి తగ్గింది గురూజీ. మా బాబు కూడా జాయిన్ అయ్యాడు, బ్యాక్ పెయిన్ అని మా బాబు కూడా మీ దగ్గర జాయిన్ అయ్యిండు. నేను అయినాక ఒక వన్ మంత్కు బాబు జాయిన్ అయ్యిండు. నాకు ఎట్లా అంటే గురూజీ నాది బాధ చాలా కొంచెం కష్టంగా, ఎందుకంటే మా కరోనాలో మా సార్ చనిపోయిండ్రు. అలా కొంచెం డిప్రెషన్ లాగా ఏదో అట్లా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీది ఇంట్లో జాయిన్ అయిన కాడ నుంచి కొంచెం నిద్ర పట్టేది కాదు గురూజీ. అసలు మా రాత్రి టూ త్రీ అయ్యేది అసలు నిద్రపోవాలంటే. నైట్ అంతా ఇట్లా ఏడ్చుకుంటూనే ఉండేదాన్ని. ఇక ఇప్పుడు మీ యోగాలో జాయిన్ అయిన కాడ నుంచి ఏంటంటే టెన్ థర్టీ కల్లా నేను నిద్ర పడుతుంది, నిద్రపోతున్నా. ఇప్పుడు నిద్ర ప్రాబ్లం లేదు మీ ఇంట్లో యోగాలో జాయిన్ అయిన కాడ నుంచి. బ్యాక్ పెయిన్ కూడా తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింది గురువుగారు. కాలు నొప్పి అయితే ఇలా అయితే ఒక నిమిషం కూడా కూర్చోలేకపోయినా, తిమ్మిర్లు వచ్చేది బాగా.
మెడిటేషన్ కానీ, సూర్య నమస్కారాలు కానీ చాలా బాగా చేయగలుగుతున్నా గురూజీ. ఆ సూర్య నమస్కారం చేసిన కంచి నా కాలు బాగైంది. ఆయాసం వచ్చేది గురువుగారు. ఎట్లా నాలుగు మెట్లు ఎక్కగానే అసలు ఒక ఫోన్ మాట్లాడగానే అసలు ఆయాసం వచ్చేది. అందరు అడిగేది ఏంటి ఆయాసం వస్తుంది ఎలా అంటే ఏమో తెలియదు. ఎలా ఏ డాక్టర్ దగ్గర పోయినా కానీ అసలు స్ప్రే కొట్టుకోవడానికి టాబ్లెట్స్ అవి ఇవి ఇచ్చిండ్రు. ఉమ్, యోగాలో జాయిన్ అయిన కాంచి ఆయాసం కూడా తగ్గిపోయింది గురుగారు. చాలా బెటర్, ఫిఫ్టీ పర్సెంట్ బెటర్ అయినా గురువుగారు. నేను జాయిన్ అయ్యి ఇప్పుడు ఎయిత్ వస్తే నేను టూ మంత్స్.
టూ మంత్స్ అయిందా జాయిన్ అయ్యి?
టూ మంత్స్ ఇంకా కాలే, ఆగస్టు ఎయిత్కు జాయిన్ అయినా.
టూ మంత్స్ లోనే మంచి రిజల్ట్, ఫిఫ్టీ పర్సెంట్ పొందే.
ఆ టూ మంత్స్ లోనే నా కాలు చాలా బాగా అయింది గురుజీ. ఇంకా ఉంది కానీ అది కూడా పోతది. ఇప్పుడు కూడా ఒక్కొక్క రోజు అట్లా నొప్పి వస్తుంది కానీ చాలా బెటర్ అయింది. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది గురుగారు.
వెరీ గుడ్, వెరీ గుడ్. తగ్గిపోద్దమ్మా, అది కూడా తగ్గిపోతుంది.
అసలు డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు టాబ్లెట్ ఇయ్యను అన్నారు గురువు గారు. ఒకటి కొన్ని రోజులను టాబ్లెట్ ఏంటంటే నీ టాబ్లెట్ పనిచేయయి, యో అట్లా ఎక్సర్సైజ్ అయినా చెప్పండి డాక్టర్ గారు అంటే లేదు నీకు ఎక్సర్సైజ్ కూడా పని చేయదు, నువ్వు ఆపరేషన్ చేయించుకోవాల్సిందే అన్నారు. బ్యాక్ కదా నేను చేయించుకోనని చేయించుకోక మీ దగ్గర జాయిన్ అయినా. మాకు వాళ్ళు మీ పేరు చెప్పడం, మీ దగ్గర జాయిన్ కావడం అదొక మాకు అదృష్టంలాగా భావిస్తున్నాం గురువు గారు. చాలా చాలా thanks గురువుగారు.
ధన్యవాదాలు. తగ్గిపోతుంది, ఏం పర్వాలేదు, మొత్తం తగ్గిపోతుంది.
ఓకే, thanks గురు.